Welcome to Prime9 News special debate. ఎడ్యుకేషన్లో సమూలమైన మార్పులు తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ ఆయన దగ్గరే పెట్టుకున్నారనేది జగమెరిగిన సత్యం. అయినప్పటికీ అక్కడక్కడ ఇంకా ఎందుకో ఇంకా విద్యాశాఖ మీద పట్టు రాలేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఒక వర్గం అయితే, విద్యాశాఖలో కొన్ని మార్పులు తీసుకురావాలి కాబట్టి మొన్న జరిగిన మంత్రివర్గ విస్తరణలో కూడా ఆ శాఖ ఆయన దగ్గరే ఉంచుకున్నారని మరొక వర్గం చెబుతూ వస్తున్నారు. ఏదేమైనా Prime9 వేదికగా ఈ విద్యా వ్యవస్థలో కొన్ని ప్రక్షాళన చేయాలి, కొన్ని మార్పులు చేయాలి, కొన్ని జీవోలను అమలు చేయాలని మన Prime9 అటు పేరెంట్స్లో విద్యార్థుల్లో ఒక ఆలోచన తీసుకొచ్చే విధంగా, మార్పులు తీసుకొచ్చే విధంగా మనం డిబేట్ చేస్తూ వస్తున్నాం. ఒక అడుగు ముందుకేసిన Revanth Reddy young India residential స్కూల్స్తో తెలంగాణ వ్యాప్తంగా జిల్లాలలో బడుగు బలహీన వర్గాలకి కార్పొరేట్ విద్యను అందించాలని ఒక అడుగు ముందుకు వేశారు. దాన్ని మనం స్వాగతం చెప్తూనే ఫీజు నియంత్రణ రావాలి, అనేక మార్పులు కూడా రావాలి. కానీ ఈ రోజున నిన్న జరిగిన ఒక రివ్యూ మీటింగులో విద్యాశాఖ మంత్రి వారే, ముఖ్యమంత్రి వారే కాబట్టి రేవంత్ రెడ్డి +2 అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ హై స్కూల్ వరకు 10th class వరకు ఉంది, ఇంటర్మీడియట్లో +2 అంటే intermediate first year second year ఉంది. కొన్ని రాష్ట్రాల్లో +2 హై స్కూల్ విద్యగానే ఉంది. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది అధికారులు నిన్న రివ్యూ మీటింగ్లో వారి యొక్క అధ్యయనం చెయ్యమని ఆదేశించారు. కారణం, ఈ యొక్క ఇంటర్మీడియట్ని కూడా స్కూల్ ఎడ్యుకేషన్కి తీసుకొస్తే దానివల్ల విద్యార్థులకు కానీ సమాజంలో కానీ ఏమైనా మార్పులు వస్తాయా, దానివల్ల ఏమైనా విద్యార్థులకి ఇబ్బందులు వస్తాయా అనేది అనేక రకాలుగా ఒకసారి దాన్ని అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వాలని కూడా ఆదేశించినట్టు మనకు సమాచారం. దీని గురించే మనం ఈరోజు ఒక డిస్కషన్ చేద్దాం. నిజంగా ఈ కార్పొరేట్ మాఫియాలో ఇంటర్మీడియట్ని ఒక ర్యాంకుల మాఫియాలో ఒక ఒత్తిడి చదువులతో వీళ్ళు చేస్తున్న దానికి మనం ఒక అడుగు ముందుకేసి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఈ ప్రయాణం మంచిదా కాదా, దానివల్ల మేలు ఎవరికి నష్టం ఎవరికి అనే దాని గురించి మనం ఇవాళ స్పెషల్ డిబేట్ కండక్ట్ చేస్తున్నాం. ఈ డిబేట్లో పాల్గొంటున్న వారు ప్రముఖ బీసీ నేత దుండ్ర కుమారస్వామి, ప్రముఖ న్యాయవాది, సామాజికవేత్త. నమస్కారం అండి కుమారస్వామి గారు. అలాగే డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు, IPS DGP retired, national coordinator all India BSP party.
నమస్తే.
నమస్కారం పూర్ణచంద్రరావు.
నమస్కారం అండి.
చెప్పండి, మన దుండ్ర కుమారస్వామి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి ఆయనే, రేవంత్ రెడ్డి రెండు ఆయనే. ఒక అడుగు ముందుకేసి కొన్ని ఆంధ్రప్రదేశే కాకుండా కొన్ని రాష్ట్రాలలో, భారతదేశంలో కొన్ని రాష్ట్రాలలో +2 ఒక హై స్కూల్ లెవెల్లోనే ఉంది, సెపరేట్గా చూడట్లేదు వాళ్ళు. తెలంగాణలో అమలు పరిస్తే ఒక నిన్న ఎడ్యుకేషన్ మీద రివ్యూ మీటింగ్ చేశారు విద్యాశాఖ మంత్రిగా, ఒక అధికారుని ఆదేశించినట్టు ఒక ఆలోచన చేస్తూ ఒక అడుగు ముందుకు వేసి చేస్తే లాభం ఎవరికి నష్టం ఎవరికి అని అడుగుతున్నారు. తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితులు ఈ కార్పొరేట్ మాఫియాలో తెలుగు రాష్ట్రాలు కదా ఎంటైర్ ఇండియాలో నిజంగా గనక ఆ ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో పెడితే ఆ ఒత్తిడి తగ్గడమే కాకుండా ఫీజు నియంత్రణ అనేక లాభాలు ఉన్నాయని ఒక వర్గం అయితే, కొంతమంది దాని సిలబస్ కానీ అన్ని మార్చవలసిన అవసరం ఉంది అనేది కొంతమంది వర్గం అంటున్నారు. ఏమంటారు మీరు దీని గురించి?
ఇప్పుడు మొట్టమొదట సత్యనారాయణ గారు మీకు హృదయపూర్వక నమస్కారాలు.
Thank
అలాగే మన వేదికపై ఉన్న డిబేట్ లో పాల్పంచుకున్న సార్ పూర్ణచంద్రరావు గారు, మనందరికీ తెలిసిందే, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, సాధన కోసం నిరంతరం పోరాటం చేస్తూ, మరోవైపు విద్య అనే ఒక శక్తివంతమైన ఆయుధం ద్వారా భావితరాల భవిష్యత్తును నిర్మించవచ్చని ఆయన ఆలోచనలు, విలువైన సూచనలు అందించడానికి ఈ వేదిక మీదకి రావడానికి నేను ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you అండి. Thank you Kumar.
అయితే మీరు అన్నట్లు ఈరోజు సత్యనారాయణ గారు ఒక్కసారి మన భారతదేశ విద్యా చరిత్ర చూసినట్టయితే స్వాతంత్రం ముందు తర్వాత, స్వాతంత్రం ముందు అక్షరాస్యత రేటు చాలా దారుణంగా తక్కువగా ఉండేది, అక్షరాస్యత ఉండేది కాదు. సరే, కులం, లింగం, ప్రాంతాల మధ్యన తీవ్రమైన అసమానతలు ఉండేవి, మనందరికీ తెలిసిందే. సరే, స్వాతంత్రం అనంతరం కొంత విద్యా విప్లవానికి నాంది వేసింది అనేది అక్షర సత్యం. సరే, గత ప్రభుత్వాలు కూడా విద్యా ప్రణాళికలో గత అనేక సంవత్సరాలుగా మార్పులు తెస్తున్నారు, అక్షరాస్యత పెరగడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ నేడు వెనుకబడిన కొన్ని రాష్ట్రాలు చాలా దారుణంగా ఉన్నాయి. ముఖ్యంగా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉండడం చాలా బాధాకరమైంది. ఒకసారి మన రాష్ట్రాన్ని విద్యావంతమైన సమాజంగా మార్చాలంటే ఎట్లా, తెలంగాణను శక్తివంతమైన జ్ఞాన సమాజంగా ఈరోజు విజ్ఞాన మహాశక్తిగా తీర్చిదిద్దాలంటే మాత్రం విద్యా సంస్కారాలు నేడు అవసరమని నేను తెలియజేస్తున్నాను. ఒకసారి దశాబ్దాలుగా అమలవుతున్న ఈ విద్యా విధానంలో పెను మార్పులు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఎప్పటికప్పుడు విద్యారంగంలో సంస్కరణలు చేపట్టి అందరికీ సమాన విద్యా అవకాశాలు, బడుగు బలహీన వర్గాలకు విద్య అందే విధంగా చేయాలి. ఇక మీరు అన్నట్టు ఈరోజు డిబేట్ అంశాలకు వస్తే తెలంగాణ రాష్ట్రంలో నూతన సంస్కరణలు, ఆలోచనలు ఇంటర్మీడియట్ స్కూల్ పరిమితిలోకి తీసుకురావాలనేది ఒక అధ్యయనం చేయాలని నిన్న ఇప్పటి వరకు పాఠశాల విద్య అనగానే 10వ తరగతి మాత్రమే ఉంటది. సరే, దాన్ని 11th 12th standards కూడా పాఠశాల పరిధిలోకి తీసుకురావాలనే ఆలోచనలో భాగంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అంటే బుధవారం రోజు సమీక్ష జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ అధ్యయనం చేయాలని అధికారులు కూడా సూచించారు. అయితే ఈ నిర్ణయం సరైనదా అనే ప్రశ్న మనం క్షుణ్ణంగా ఆలోచించవలసిన వేదిక ఇది. అయితే నేను ఏమంటున్నా, 10వ తరగతి విద్యార్థుల సంఖ్య చాలా బాగానే ఉంటుంది 10వ తరగతి వరకు. కానీ ఇంటర్మీడియట్ లో మాత్రం ఏంటంటే భారీగా డ్రాప్ అవుట్స్ వస్తున్నది మనం పరిశీలించుకోవాలి ఒకసారి. అసలు ఈ డ్రాప్ అవుట్స్ తగ్గించేందుకు వేరే రాష్ట్రాలలో డిఫరెంట్ డిఫరెంట్ గా ఎట్లా చేస్తున్నారు ఏందనేది మనం ఉదాహరణ తీసుకుంటే, ఈరోజు డ్రాప్ అవుట్స్ ఒకసారి గణాంకాలు పరిశీలిస్తే కేరళలో తక్కువ డ్రాప్ అవుట్స్ ఉన్న ఏ రాష్ట్రం దేశంలో అంటే కేరళ 0.0 0.11, హిమాచల్ ప్రదేశ్ 1.5, తమిళనాడు 4.5.
yes yes
అంటే డ్రాప్స్ చాలా తక్కువ. అధిక డ్రాప్ అవుట్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ రాష్ట్రాల్లో జరుగుతున్నాయి అంటే తెలంగాణలో 27.4, ఆంధ్రప్రదేశ్లో 28.3, ఒడిశా లాంటి రాష్ట్రాలలో 49, బీహార్లో 50%.
సో ఈ డ్రాప్ అవుట్స్ ఉండడం అనేది నిజంగా మన రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్లో ఉండడం చాలా బాధాకరమైన విషయము. అయితే మరి దీని కారణాలు ఏంది విశ్లేషించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన రాష్ట్రాలలో కొంత బాలికల చదువుకు ప్రాధాన్యత కొంత ఇవ్వరు. గ్రామీణ స్థానాల్లో ఒకసారి వెళ్తే ఎస్పెషల్లీ బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు కొంత రారు. అలాగే ఈ ఆర్థిక పరిమితులు కావచ్చు. సో ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూలీలుగా రావడము, ఈ వలసలు రావడము, అలాగే కొంత గ్రామీణ స్థాయిలో పాఠశాలలు కొంత నాణ్యత లేకపోవడమా, ఏదైనా కొంత తగ్గింది అనేది వాస్తవము. అయితే మనం ఇతర రాష్ట్రాలతోని నమూనాలు చూసుకుంటే, ఇప్పుడు మీరు అన్నారు 10th +2 add చేస్తాను. యాడ్ చేస్తే ఉదాహరణ ఇదే యాడ్ చేసిన ఫార్ములా కేరళలో చూసుకుంటే 12వ తరగతి వరకు ఒకే పాఠశాల చేస్తారు.
High school వరకు.
దానివల్ల ఏంటంటే drop out rate less than hello ఆ drop out rate less than 1% అయింది.
Yes yes
ఇప్పుడు Tamil Nadu చూసుకుంటే +2 పరిధిలోనే యాడ్ చేశారు, అక్కడ కూడా మంచి ఫలితాలు వచ్చినాయి.
yes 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 yes
ఇప్పుడు నవోదయ లాంటి కేంద్రాయంలో మనందరికీ తెలిసి 6 to 12 వరకు ఆడ ఉంచుతారు, ఆడ కూడా మంచి కొంత బెనిఫిట్స్, I mean లాభాలు జరుగుతూ ఉన్నాయి.
yes yes
so merits ఏంది, డ్రాప్ అవుట్స్ తగ్గుతుంది ఒకటోది. స్కూల్ పరిధిలో కొనసాగడం వల్ల చదువు ఏంటంటే మానేసే అవకాశాలు తగ్గుతాయి.
yes
ఎందుకంటే 10th అయిపోయినాక వేరే దగ్గరికి పోవాలని కొంచెం మానేస్తున్నారు.
yes
so విద్యలో నిరంతరం ఈ ఇంటర్ చదువుపై అవగాహన పెరుగుతూ ఉంటది. ఈ ఎస్పెషల్లీ గ్రామీణ విద్యార్థులకు సౌకర్యాలు, ఈ ప్రయాణాల భారం తగ్గడము, ఈ కొంత భద్రత ఇదంతా ఒకటే కాడ ఉంటది కాబట్టి అది కొంత బెటరు. అలాగే కొంత మౌలిక వసతులు కూడా మెరుగుదలకు ఉపయోగపడతాయి.
yes
అయితే మెయిన్ నష్టాలు కూడా కొన్ని ఉంటాయి. నేను ఏదైనా నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. ఈ నష్టాల వరకు ఏంది డిమెరిట్స్ ఏంది అంటే జనరల్ గా ఇంటర్మీడియట్ అనేది ఇండిపెండెంట్ గా ఉన్నది.
yes
ఇప్పుడు దాంట్లో కలపాల్సిన సందర్భం వస్తుంది కాబట్టి అది ఇండిపెండెంట్ గా ఉండకపోవడం కావచ్చు. ఈ జూనియర్ కాలేజీలపై కొంత ప్రభావం పడడము, అలాగే మన ఉపాధ్యాయుల ఉద్యోగాపాలు కూడా కొన్ని తగ్గే అవకాశములు ఉంటాయి. ఇవన్నీ కొన్ని అమలులో కొన్ని కొన్ని సరే లోపాలు జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతూ ఉంటది. సో మనం ప్రధాన సమస్యలు అసలు ఏంది అని చూసుకుంటే ఇంటర్మీడియట్ తరగతుల కోసం విస్తరణ అనేది చాలా అవసరము. ఈ ఫ్యాకల్టీ కొరత కొంత జరుగుతది. ఈ సిలబస్ అనేది సమన్వయం చేసుకునే విధంగా వీళ్ళు ప్లాన్ చేయాల్సిన సందర్భం ఉంటది. ఉదాహరణకు మోడల్ స్కూల్ను కొన్ని ప్రామాణికంగా అభివృద్ధి చేయాలి. అంతేకాకుండా ఇలాంటివి చేయాలనుకున్నప్పుడు ఆ ఉపాధ్యాయులు కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి, కొన్ని తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించాలి. అయితే ముఖ్యంగా ఒక పైలట్ ప్రాజెక్ట్ చేయాలి. ముందు పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభించి దీనివల్ల కొంత ఒక ప్రైవేటు ఒక పబ్లిక్ మోడల్ ద్వారా కొంత అమలు చేసి ఏ విధంగా డ్రాపింగ్ రేటు తగ్గుతా ఉంది, ఎట్లా, ఇవన్నీ కూడా మనం విశ్లేషణ చేయాల్సిన సందర్భము. అన్ని పాఠశాలల్లో 12వ తరగతి వరకు వసతులు ఉండే విధంగా కల్పించాలి. ప్రతి నియోజకవర్గంలో ఒక 2-3 అట్లా తయారు చేసుకుంటే డ్రాప్ అవుట్స్ ను మనం పరిశీలిస్తూ ఉండాలి. అలాగే తల్లిదండ్రులకు కూడా ముఖ్యంగా అవగాహన కల్పిస్తూ ఉండాలి. దీంట్లో విద్యా కమిషన్ అనేది చాలా కీలక పాత్ర పోషించాలి. ఇది 10th వరకు ఎలా, ఇంటర్మీడియట్ వరకు ఈ మన త్రిస్థాయి సమన్వయ కమిటీ లాగా ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా విద్యను హక్కుగా గుర్తించి అందరికీ సమానంగా అందేలా చేస్తేనే నిజమైన అభివృద్ధి జరుగుతుందని ఈ వేదిక మీద నేను చెబుతా ఉన్నాను. నాకు ఉన్న నేను విశ్లేషణ చేసిన ప్రకారము మనం కేరళ కానీ ఈ మిగతా రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఇలాంటి ఇంప్లిమెంటేషన్ చేయడం వల్ల కొంత డ్రాప్ అవుట్ రేట్ అనేది వాస్తవానికి తగ్గుతా ఉంది. తమిళనాడులో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు డిఫరెంట్ డిఫరెంట్ గా, అలాగే హిమాచల్ ప్రదేశ్ కావచ్చు. సో దాని వల్ల ఏంటంటే ఒకసారి డీప్ గా విశ్లేషణ చేసి ఇలాంటి విద్యా ప్రక్షాళన కోసం మన పూర్ణచంద్రరావు సార్ లాంటి వాళ్ళు కావచ్చు, అనేక మంది మేధావులను, విద్యావేత్తలను, సమాజము సంఘం మీద పూర్తి అవగాహన వారిని కూడా కలుపుకొని ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా వీరు నిర్ణయం కూడా తీసుకోవాలి. కేవలం అధికారుల మీదనే విద్యాశాఖకు చెప్పి చేయడం కంటే ఇలాంటి మేధావులను, కొంత ఈ న్యాయవేత్తలను కావచ్చు, సమాజము విద్యావేత్తలను అందరినీ కలుపుకొని ఒక కమిటీ వేసి ఇలాంటి నూతన సంస్కరణలు చేయడం వల్ల మాత్రం చాలా మేలు జరుగుతుంది. రానున్న రోజులలో మరిన్ని ప్రక్షాళనలు జరగాలి. విద్య అనేది ప్రాథమిక హక్కు, దాన్ని ప్రతి ఒక్కరి అణగారిన వర్గాలు, పేదలు, క్షేత్రస్థాయిలో ఉండే ఒక పేదవారి ఇంటికి కూడా విద్య అందాలని నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను సత్యనారాయణ గారు.
కుమారస్వామి గారు ఒకటి చెప్పండి, ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నిర్ణయానికి వచ్చారో, వినపడుతుందా కుమారస్వామి గారు?
హలో, వినపడుతుంది. వినపడుతుంది.
రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇది ఒక అధ్యయనం చేయమన్నారు, వేరే రాష్ట్రాలు ఎలా ఉందో, నిజంగా చేస్తే ఈ కార్పొరేట్ మాఫియా నుంచి కొంత బయటపడే అవకాశం లేదంటారా?
దయతలచి విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకురావాలి, సంస్కరణలు తీసుకురావాలి ఒక భాగం. అలా అని కార్పొరేట్ విద్యా సంస్థల్లో మార్పు వస్తుంది అనేది మాత్రం నేను జీవితంలో నమ్మను. మనిషి జీవించేంత వరకు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలలో అక్రమాలు అసలు జరగకుండా ఆపడానికి చాలా కష్టం. కానీ ప్రభుత్వం యొక్క చర్యల ద్వారా కొంచెం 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 రాత్రికి రాత్రి ఏ మార్పు జరగదు సత్యనారాయణ గారు. మనం ఈ వేదిక నుంచి గత 100 ఎపిసోడ్ల నుంచి మాట్లాడుతున్నాం. దీని సందర్భంగానే ఒక టాస్క్ ఫోర్స్ ను నియమించడం జరిగింది, మనకు తెలిసిందే. అలాగే ఈ రోజు నూతన సంస్కరణ ఇంజనీరింగ్ ఫీజులు కూడా పెంచకుండా కొంత హోల్డ్ చేయడమే కావచ్చు, మరియు ఇలాంటి నూతన సంస్కరణలు ఈ రోజు నిజంగా ఒక్కొక్కసారి మనం ప్రభుత్వం మంచిగా చేస్తే మెచ్చుకోవాల్సిన సందర్భమే.
Yes yes
ఇలాంటి నూతన సంస్కరణలు ఎందుకంటే విద్యా వ్యవస్థలో ప్రక్షాళనలో భాగంగా మిగతా రాష్ట్రాలతో ఏ విధంగా ఉన్నాయి, విధి విధానాలు ఏంది. ఇప్పుడు కేరళ అనేది ఆదర్శం అండి, దేశానికి ఆదర్శం Kerala, less than 1% అసలు.
right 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 right
అదే విధంగా మన తెలంగాణ కూడా ఈ రోజు తెలంగాణ అనగానే 4 పిల్లర్లు గుర్తొస్తాయి. ఐటీకి తెలంగాణ హబ్బు, అలాగే ఫార్మాకు తెలంగాణ హబ్బు, హెల్త్ కు తెలంగాణనే హబ్బు, హైదరాబాద్ హబ్బు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కు హబ్బు. అలాంటిది రేపు విద్యా వ్యవస్థకు కూడా నెంబర్ 1 అయ్యే స్థానంగా నూతన సంస్కరణలు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను, తీసుకుంటుందని నాకు నమ్మకం కూడా ఉంటుందని తెలియజేస్తున్నాను సత్యనారాయణ గారు.
okay రైట్ రైట్. మీతో మళ్ళీ మాట్లాడతాను కుమారస్వామి గారు. పూర్ణచంద్రరావు గారు చెప్పండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ వచ్చాక యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ అని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకి కార్పొరేట్ విద్యను మనం అందించాలని ఒక ఉద్దేశంతో బాగానే ఉంది. కానీ ఒక పక్కన ఈ కార్పొరేట్ మాఫియా ఫీజు నియంత్రణ తీసుకురావడానికి ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న విద్యాశాఖ మంత్రులు కానీ ముఖ్యమంత్రులకి ఏం అడ్డొస్తున్నాయి అనేది ఎవరికీ అంతుపట్టని క్వశ్చన్ సార్. మీరే చెప్పాలి దీనికి ఏం చేస్తే అనేది.
ముందుగా Prime9 ఛానల్లో విద్య మీద విరివిగా డిబేట్స్ నిర్వహిస్తున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.
Sir sir right sir, thank you
విద్య, వైద్యం ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
sir. Sir sir
ఇవి ప్రైవేట్ సెక్టర్లోకి వెళ్ళిపోయినాయి దాదాపుగా.
right, yes sir.
ఇందాక మన కుమారస్వామి గారు కూడా బాగా చెప్పారు, మంచి ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఇచ్చారు.
Sir
Kumaraswamy గారు కూడా ఒక మాట అన్నారు, హైదరాబాద్ అన్నిటికీ హబ్గా మారిందని.
సార్
రియల్ ఎస్టేటు, IT, pharma ఇవన్నీ కూడా ప్రైవేట్ సెక్టార్లోనే ఉన్నాయి,
yes correct.
అవును సార్.
గవర్నమెంట్ సెక్టార్లో లేవు.
Yes yes
so corporate విద్య కూడా ప్రైవేట్ సెక్టార్లోనే ఉంది.
right sir.
ఇది మంచి పద్ధతి కాదు. విద్య, వైద్యం, హెల్త్ హబ్ అయిందంటే ఇది కూడా చాలా అన్యాయం జరుగుతుంది ప్రజలకి.
Yes
నేను ఆ మధ్య ఇటలీ వెళ్ళా. ఇటలీ వెళ్తే వాళ్ళు రోమ్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే, అక్కడ విదేశీయులైన మనం కూడా ఏదైనా అనారోగ్యం పాలైతే ఆ గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తే వాళ్ళు ఫ్రీగానే వైద్యం చేస్తారు. సో అదే అమెరికాలో జరగదు, ఇటలీలో జరుగుతుంది. ఇక్కడ మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మొట్టమొదట ఒక కార్పొరేట్ హాస్పిటల్ సంగతే ఆలోచిస్తాం, కానీ మామూలు హాస్పిటల్కి వెళ్ళటం అనేది అసలు దిక్కులేని పరిస్థితుల్లోనే వెళ్ళే పరిస్థితులు ఉన్నాయన్నమాట. సో ఆ రకంగా చూస్తే విద్యలో కానీ వైద్యంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ పూర్తిగా విఫలం చెందాయి.
sir
ఈ విఫలం చెందిన నేపథ్యంలో మీ ఇప్పుడు ఒక మాట ఏంటంటే, +2 ఎడ్యుకేషన్కి స్కూల్ ఎడ్యుకేషన్తో కలపాలి అనే ఆలోచనే చాలా మంచి ఆలోచన.
సార్
అంటే ఇది టోటల్గా కార్పొరేటైజేషన్ ఒకవైపు వెళ్తుంటే అట్లా కాకుండా కనీసం part of the education, intermediate education ఆ 2 years అన్నా మరి దీనిలో స్కూల్స్తో మన గవర్నమెంట్ సెక్టార్లో ఉంచుతాము అనేది మంచి ఆలోచన, అది చేయాలి.
yes sir. Yes sir. Yes sir.
ఇందాక కుమారస్వామి గారు ఒక మాట చెప్పారు, ఈ ఏపీలో కానీ తెలంగాణలో కానీ దాదాపుగా 27 నుంచి 28% డ్రాప్ అవుట్స్ ఉన్నాయి.
సార్
ఆ drop outs అనేవి తగ్గిపోతాయి, ముఖ్యంగా గర్ల్స్కి బెనిఫిట్ అవుతుంది.
yes sir. సార్
ఇది ఎలా చేయాలి, విధి విధానాలు అనేది వాళ్ళు ఆలోచించుకుని చేయాలా.
sir right
నేనేం చెప్తానంటే జిల్లాలో ఒక కలెక్టర్ ఎంత ఇంపార్టెంటో, ఒక జిల్లా ఎస్పీ ఎంత ఇంపార్టెంటో నేను ముందు నుంచి కూడా, నేను నా గత 30-35 సంవత్సరాలుగా నేను వివిధ రకాలైనటువంటి పరిస్థితులను చూస్తూ నాకు అనిపించేది ఏంటంటే హెల్త్కి అంత స్థాయి గల అధికారి ఉండాలి, ఎడ్యుకేషన్కి అంత స్థాయి గల అధికారి ఉండాలని భావించేవాడిని.
సార్.
ఎడ్యుకేషన్కి ముఖ్యంగా డిఈఓలు అంటే ఒక గ్లోరిఫైడ్ క్లర్క్ లాగా ఉంటారు. ఏ రకమైన లీడర్షిప్ క్వాలిటీస్ ఉండవు. వాళ్ళ టీచర్స్ వాళ్ళతో సతమతం అవుతూ ఆ పాలిటిక్స్లో వాళ్ళదేదో వాళ్ళ జీవన భృతికి ఆధారంగా డిఈఓ పోస్టుని మార్చుకుంటూ లివ్ let live అనే పద్ధతిలో వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. అందువల్ల మనం వ్యవస్థ +2 ఎడ్యుకేషన్ కనుక మార్చేటట్లయితే డిస్ట్రిక్ట్ కలెక్టర్ కంట్రోల్లో ఒక యంగ్ ఆఫీసర్స్ని 33 జిల్లాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉంటే 33 మందిని సెలెక్ట్ చేయాలి.
సార్
వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్లు కావచ్చు, పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే రెవెన్యూ ఆఫీసర్స్ కావచ్చు. యంగ్ ఆఫీసర్స్ని 35 to 40 years age ఉన్న వాళ్ళని డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పైన డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అడ్మినిస్ట్రేటర్గా అపాయింట్ చేయాలి. అదొక పోస్ట్ని క్రియేట్ చేసి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అతని ఆధీనంలో పనిచేయాలి.
సార్ సార్.
సో ఈ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అడ్మినిస్ట్రేటర్కి అటు అసలు ఈ +2 ఈ కాలేజెస్ నిర్వహించడంలో అతనికి పూర్తి బాధ్యత అప్పచెప్పాలి, పూర్తి స్వేచ్ఛనివ్వాలి.
సార్.
క్లాస్ రూమ్స్ అవసరమైతే కట్టడం కానీ, లేకపోతే టీచర్స్ని అప్పటికప్పుడు అపాయింట్ చేసుకునేటువంటి అధికారం కానీ, ఆల్ రోస్టర్ సిస్టమ్ ఫాలో అవుతూ లోకల్ గా దీన్ని సక్సెస్ చేసే విధంగా తయారు కావాలి.
సార్
ఇది ఎంప్లాయ్మెంట్ కూడా పెరిగే మార్గం. ఎందుకంటే 27-28% డ్రాప్ అవుట్స్ ఉన్నారంటే కనీసం 10-15% కనుక స్టూడెంట్స్ జాయిన్ అయినట్టయితే, ముఖ్యంగా గర్ల్స్ జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
సార్
అదే ఊళ్ళో అదే 10th class చదివే చోట ఇంటర్ ఉంటే వాళ్ళు కంటిన్యూ చేస్తారు ఎడ్యుకేషన్.
సార్.
అది ఎడ్యుకేషన్ చేసిన నేపథ్యంలో ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. కాకపోతే దీనికి మాత్రం ఒక సీనియర్ అధికారి, జిల్లా అధికారి క్లియర్గా అతను ఈ బాధ్యత నిర్వహించాలి. ఇది నిర్వహిస్తూ ఈ కాలేజెస్లో, మన +2 ఎడ్యుకేషన్ గవర్నమెంట్ కాలేజెస్లో ఎవరైతే అడ్డం వస్తున్నారో ఈ కార్పొరేట్ స్కూల్స్ యొక్క మాల్ ప్రాక్టీసెస్ని కంట్రోల్ చేసే అధికారాన్ని కూడా అతనికి ఇవ్వాలి.
సార్.
అతను, కలెక్టరు, జిల్లా ఎస్పీ ముగ్గురు కూర్చుని గనక ఆ లోకల్ ఏరియాలో గనక ఇంప్రూవ్ చేయగలిగితే ఇటు ఈ గవర్నమెంట్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయటంలో ఇతనికి బాధ్యత ఇవ్వాలి ఈ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అడ్మినిస్ట్రేటర్కి.
సార్.
అట్లనే ప్రైవేట్ స్కూల్స్ ఎవరైతే నిర్వహిస్తున్నారో, కాలేజెస్ నిర్వహిస్తున్నారో, అటు నారాయణ, చైతన్య, భాష్యం లాంటి సంస్థల్ని రెగ్యులేట్ చేయడానికి కూడా అతనికి అధికారాలు ఇవ్వాలి.
సార్ సార్.
ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే ఒక పోటాపోటీ పరిస్థితి ఏర్పడుతుంది. ఇందాక కుమారస్వామి గారు అన్నట్టు ఈ కార్పొరేటైజేషన్ పోతుందని నమ్మలేకపోతున్నాం అంటున్నారు.
ఎస్.
సరే, దాన్ని అట్లా ఉంచుతూ ఒక మిక్స్డ్ ప్రాసెస్ మనం కంటిన్యూ చేసి Government alternative చూపించాల్సిన అవసరం ఉంది, Private వాళ్ళ చేతిలోకి వెళ్లకుండా.
Sir. Correct. Right sir.
తర్వాత స్టాండర్డ్స్ విషయంలో ఒక డౌట్ వస్తుంది. మీరు స్కూల్స్ చేస్తే ఏం స్టాండర్డ్ ఉంటుంది, పిల్లలు ఏ రకంగా పైకి వస్తారు అని. అసలు మన కార్పొరేట్ స్కూల్స్లో కూడా స్టాండర్డ్స్ లేవు పిల్లలకి. సరే, అక్కడ లేనప్పుడు అక్కడికన్నా ఇక్కడ ఖచ్చితంగా స్టాండర్డ్స్ ఉండే అవకాశాలే ఎక్కువ.
Yes, correct
ఇక్కడ ఏంటంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక సీనియర్ అధికారిని నియమించినప్పుడు Standards improve చేసేటువంటి అవకాశం అనేది ఎక్కువ.
sir.
పోటాపోటీ పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ నడుస్తుంది. అది కాకుండా ఇప్పుడు మనకి ప్రైవేటు కాలేజెస్లో ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ లేకపోతే వేరే ప్రైవేట్ కాలేజెస్ బిఏ బీకామ్ చేసే కాలేజెస్లో సీట్ల కొదవేం లేదండి.
Sir. సార్.
ఇది కంపారిటివ్ మెరిట్ ప్రకారమే సీట్లు ఇస్తున్నారు. ఇప్పుడు 1,00,000 rank వచ్చిన వాడికి కూడా సీటు దొరుకుతుంది.
Sir. సార్.
ఇప్పుడు కమ్మారెడ్డి వెలమలకి రిజర్వేషన్లు ఉన్నాయి ఈ రోజున, 10% రిజర్వేషన్లో వాళ్ళకి అందులో కూడా సీటు దొరుకుతుంది. సో ఈవెన్ బీసీ కన్నా తక్కువ మెరిట్తో, ఎస్సీ కన్నా తక్కువ మెరిట్తో ఉన్న కమ్మారెడ్డి వెలమలకి ఈ 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వలన వాళ్ళకి కూడా సీట్లు దొరుకుతుంది.
Sir.
ఇప్పుడు సీట్లు దొరకటం అనేది అసలు ఈజీ. వీళ్ళు ఊరికనే కార్పొరేట్ సంస్థలు ఒక రకమైన మాయాజాలంతో ఏదో బ్రహ్మాండంగా పిల్లలకు చదువులు చెప్తారని చెప్పి ప్రతి తండ్రి తన కొడుకు కూతురు విషయంలో ఒక ఆశతో ఆ ట్రాప్లో పడుతున్నాడు. ఆ ట్రాప్లో పడకుండా ఉండటం కోసం +2ను కనుక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో కనుక ఉంచగలిగితే ఆ ట్రాప్ నుంచి బయటపడటానికి పేరెంట్స్ కూడా ఒక దారి దొరుకుతుందని, మరి ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే బాగా పనిచేస్తే ఈ ప్రయోగం చాలా సక్సెస్ఫుల్ అవుతుంది.
Sir. అవునండి
మిగిలిన నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవేం పెద్ద సమస్య ఏం కాదు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. So I'm in full support of this system provided they appoint a senior officer, young officer, 35 to 40 year old officer who has some commitment to the society, select them and give them to the, make them in charge of these institutions.
sir.
It will become a great success.
Purnachandrarao, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో రెగ్యులర్గా మీరు చదువుకున్న రోజుల్లో కానీ మనం చదువుకున్న రోజుల్లో సపోజ్ ఒక ప్రైమరీ స్కూల్లో 5వ తరగతి వరకు చదివితే 6th నుంచి 10th వరకు ఒకటే స్కూల్లో ఉండటం కొంత ఆనవాయితీగా ఉంటుంది 9 to 90%. ఇప్పుడు కనుక ఈ +2ని కనుక తీసుకొచ్చి ఇక్కడ దీంట్లో విలీనం చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ నిజంగా ఈ కార్పొరేట్ ఏవైతే కుప్పలు తెప్పలుగా ఉన్నాయో, ఎందుకంటే ఒక్కసారి ఫీజు నియంత్రణ కనుక తీసుకొచ్చి +2 దీంట్లో విలీనం చేస్తే 99% ఈ కార్పొరేట్ మాఫియా నుంచి సామాన్య బీసీఎస్టీ ఎవరైతే ఉన్నారో అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయకూడదంటారా?
ఇది మంచి ఆల్టర్నేటివ్ అండి. ఎందుకు న్యాయం ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తుంది.
Yes సార్,
మనం ఆల్టర్నేటివ్ కూడా ప్రజలకు లేదు కదా, ఇప్పుడు మనం చూపిస్తుంది government this an alternative అని.
yes correct, yes correct అండి.
సో ఇది మంచి ప్రయోగం. అసలు జూనియర్ కాలేజెస్ మనకు ఉన్నప్పటికి కూడా అవి యాక్టివ్గా లేవు.
ఒక ఫీజు, ఎస్ కరెక్ట్ అండి
అది ఎక్కడో ఒకటి ఉంటా ఉంటుంది, జిల్లాకి ఒకటో రెండు కాలేజెస్ ఉంటాయి, ఎక్కడ ఉంటాయో తెలియదు.
సార్.
ఇదేంటంటే సేమ్ 10th class ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఒక 2 క్లాసులు ఓపెన్ చేయటం ద్వారా, 2 class rooms 3 class rooms open చేయటం ద్వారా ఖచ్చితంగా అది మెరుగవుతుంది.
సార్ sir సార్
తర్వాత పాఠశాలలో కూడా ఫెసిలిటీస్, ల్యాండ్స్ ఉంటాయి, పెద్ద ఇబ్బంది ఏం కాదు.
అంటే ఇప్పుడు మీరు ఒక సపోజ్ ఒక స్కూల్ యూనిట్గా తీసుకుందాం పూర్ణచంద్రరావు.
సో
సపోజ్ అక్కడ ఒక 200 మంది 10th class పిల్లలు ఉన్నారనుకోండి, 200 మంది 11thకి వెళ్తారు కదా, తర్వాత 12thకి వెళ్తారు అంతే కదా. కొత్తగా చేయవలసిందేవి అవసరం లేదు. 10th క్లాస్కి ఏదైతే ఉందో అడిషనల్గా ఇంకో 2 రూములు 2-3 రూములు పెట్టుకోవాల్సి వస్తుంది అంతే.
ఏ
కొత్తగా మనం ఏదో సమూలమైన మార్పులు తీసుకురావాల్సిన అవసరం లేదు కదండి
లేదు, అసలు లేదు. రెండోది నేనేమంటానంటే 200 మంది 200 చేరకపోయినా ఇప్పుడు 50 మంది డ్రాప్ అవుట్స్ ఉంటున్నారు 200 మందిలో.
సార్. Yes correct,
ఇందాక మన కుమారస్వామి గారు చెప్పిన దాని ప్రకారం 100కి 28 మంది 27 మంది ఉంటున్నారంటే 50 మంది ఉంటున్నారు.
yes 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 sir,
ఈ 50 మందికి తోడు ఇంకొక 50 మంది జాయిన్ అవుతారు.
yes yes correct అండి.
50 మంది జాయిన్ అవుతారు.
ఎస్
జాయిన్ అయినప్పుడు ఆటోమేటిక్గా తర్వాత అంటే ఇంకొకటి కూడా మనం ఫ్యూచర్లో చేయాల్సిన అవసరం ఏంటంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ నుంచి ఇంకొక 1 year skill development అనేది అక్కడే కనుక స్టార్ట్ చేయగలిగితే ఈ పిల్లలకి బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓకే సార్, రైట్, బాగుంటుంది.
It becomes really workable solution.
అదే ఆఫ్టర్ intermediate sir
నేను అందుకే ఏమంటున్నానంటే ఈ district education officers clerical స్థాయి నుంచి ఏదో స్థాయి నుంచి అయిపోయి పాపం రిటైర్ అయ్యే పద్ధతుల్లో నానా అష్టకష్టాలు పడి ఏదో అలా కాలం వెళ్ళబుచ్చుతూ ఉంటారు.
sir సార్
ఒక రకమైన వర్క్ కల్చర్కి అలవాటు పడి బందీలుగా సిస్టంలో ఉండేవాళ్ళు డిఈఓస్ని నేను వాళ్ళని వేరే రకంగా భావించట్లేదు, కానీ వాళ్ళు నాయకత్వం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వయసు ఉండదు, వాళ్ళకున్నటువంటి కెరీర్ ఆ రకంగా వాళ్ళకున్న హిస్టరీ ఆఫ్ the career ఉంటుంది చూడండి ఒక అధికారి చేసే దానిలో.
sir, ఓకే, yes correct sir,
so అతను ఎన్ఫోర్స్ చేయలేడు కాబట్టి ఒక యంగ్ ఆఫీసర్ని 35 to 40 year old officer, not less than 35, పిల్లల్ని స్కూళ్ళకి పంపించి తనకు కూడా తండ్రిగా కొన్ని బాధ్యతలు తెలియాలి, సాధక బాధకాలు తెలుస్తాయి.
right sir, right right sir, right sir, yes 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 yes,
So 35 to 40 year old ఆఫీసర్స్ని, young ఆఫీసర్స్ని from various services తీసుకోవాల్సిన అవసరం ఉంది.
right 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 sir, right sir,
ఇదే ప్రయోగం హెల్త్లో చేస్తే బ్రహ్మాండంగా రాష్ట్రం ముందుకెళ్తుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను.
రైట్ right sir, right sir.
Okay,
Kumaraswamy గారు చెప్పండి, ఫైనల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, ఆ హోంశాఖ విద్యాశాఖ ఆయన దగ్గర పెట్టుకున్నారు, ప్రక్షాళన చేయాలి, కొన్ని చట్టాలు మార్చాలి, కొన్ని కొత్తగా ఇంప్లిమెంటేషన్ చేయాలన్న ఉద్దేశం మీద ఆయన పెట్టారనేది అందరూ చెప్తున్న మాట. కానీ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి కొంతవరకు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తూనే ఇంకొక విషయంలో ఒక అడుగు ముందుకేస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి అక్కడ నారా లోకేష్ గారు కానీ ఒక్క ఫీజు నియంత్రణ చట్టం అనేది తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది కాదు కోట్లాది మంది ప్రజలు వెయిట్ చేస్తున్నారు. దీన్ని పెట్టడానికి ఎందుకు ఆగుతున్నాయి అనేది ప్రజలు ఆల్రెడీ పబ్లిక్ డిసైడ్ చేశారు. ఏదో ప్రభుత్వాలకి కార్పొరేట్ విద్యా వ్యవస్థలకి మనం చెప్తున్న మాట కాదు, 2 శతాబ్దాలుగా వాళ్ళకి వీళ్ళకి ఒక అవినాయభావ సంబంధం ఉందని. ఆ సంబంధ బాంధవ్యాల నుంచి బయటపడడానికి అక్కడున్న ప్రభుత్వం కానీ ఇక్కడున్న ప్రభుత్వం ఎప్పుడు బయటపడతాయంటారు?
ఇప్పుడు సత్యనారాయణ గారు, నేను ఏమంటున్నాను, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక మంత్రి పదవి, అంటే జనరల్ గా విద్యాశాఖ అనేది ఒక మంత్రి పదవి. సో దాన్ని సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి చేతిలో ఉండడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం. ఎందుకంటే డెసిషన్ మేకర్ ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కొన్ని నూతన సంస్కరణలు తీసుకురావాలనే దిశగా ఆయన ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే మనం గత 20-30 సంవత్సరాలుగా మన విద్యా వ్యవస్థలో సంస్కరణలు కొంత step by step, step by step చాలా తక్కువ. ఇప్పుడు అందుకే నేను ఏమంటున్నాను, ఇలాంటిది ఇప్పుడు మేధావులు, అపార జ్ఞాన సంపద ఉన్న మన పూర్ణచంద్ర సార్ లాంటి వాళ్ళు కూడా దీన్ని ఇది ఒక మంచి విషయంగా పరిగణించడం అనేది ఇది ఎంతో గొప్ప మెసేజ్ ప్రజలకు పోతది.
ఎస్,
అయితే నేను ఏమంటున్నాను, అలాగే one by one, one by one step wise గా అనేక సంస్కరణలు తీసుకురావాలి ఓవైపు, అలాగే ఈ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థలు ఎక్కడైతే అక్రమాలు జరుగుతున్నాయో దానిపైన ఉక్కుపాదం మోపడానికి కూడా టాస్క్ ఫోర్స్ లాంటివి కావచ్చు, ఇంకా వివిధ ఈ ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయడం లాంటి అక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా సాక్షాత్తు మన నారా చంద్రబాబు అబ్బాయి ఉండడం అనేది కూడా ఒక విషయమే. అయితే నేను ఏమంటున్నాను, మొట్టమొదట ఇది అమలు చేయాలని ఈ రోజు నేను ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ, అంతేకాకుండా ముఖ్యంగా ఎక్కడైతే డ్రాప్ అవుట్స్ తక్కువ ఉన్న రాష్ట్రాలు, ఇప్పుడు సపోజ్ కేరళ తీసుకున్నాం, 0.11 తక్కువ ఉంది, చాలా తక్కువ.
రైట్, కన్క్లూడ్ చేయండి, టైం లేదు, కన్క్లూడ్ చేయండి.
అయితే నేను ఏమంటున్నాను, అలాగే హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు లాంటి వంటి రాష్ట్రాలను విద్యాశాఖ అధికారులతో సహా ఇండిపెండెంట్ మేధావులను కూడా కలిపి ఒక అక్కడ ఏ విధంగా విధి విధానాలు జరుగుతున్నాయి, అక్కడ అక్షరాస్యత పెంచడానికి, నిరక్షరాస్యత తగ్గించడానికి ఏ విధంగా implementation చేస్తున్నారు, ఒక కమిటీని వేసి అక్కడికి విజిట్ కూడా వెళ్ళి అక్కడ విధి విధానాలు కూడా చూసి same అలాగే, ఎందుకంటే కేరళనే మనకు ఆదర్శం, చాలా తక్కువ ఉంది కాబట్టి అవి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని Purnachandrarao sir లాంటి వాళ్ళది ఆలోచనలు, వారి యొక్క సూచనలు కూడా తీసుకొని ఇలాంటి ఖచ్చితంగా policies తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.
Right right right, okay, right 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 sir, right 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 right. ఈ డిబేట్లో పాల్గొన్న పెద్దలు పూర్ణచంద్రరావు గారికి, దోండ్ర కుమారస్వామి గారికి ధన్యవాదాలు. ఏదేమైనా నిజంగా Prime9 వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ +2ను కనుక ఇంటర్మీడియట్ని స్కూల్ ఎడ్యుకేషన్లో విలీనం చేస్తే మంచిదని, ఈ కార్పొరేట్ మాఫియా ద్వారా కొంతమంది మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ కష్టాల నుంచి బయటపడేసిన వాళ్ళు అవుతానని అంటున్నారు. ఏదేమైనా రేవంత్ రెడ్డి గారు ఒక ముందడుగు వేసి అది కనుక ఇంప్లిమెంటేషన్ చేస్తే వచ్చే విద్యా సంస్థ సంవత్సరాన్ని నుంచి మొదలు పెడితే అందరికీ మేలు జరుగుతుందనేది విద్యార్థి సంఘ నాయకులు అలాగే మేధావుల యొక్క ఆలోచన. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Prime9 News.